ఏ పార్టీ నుంచి గెలిచినా అధికార పక్షం వైపు వెళతారు అనే పేరుంది ఆయనకు. అయితే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల తర్వాత రూటు మార్చారు ఆ స్వీట్ సెవెంటీ లీడర్. ఓడినా సరే అధికార పక్షం వైపే వెళ్తానంటూ సంకేతాలిచ్చారు. ఆ తర్వాత సైలెంట్ అయిన మాజీ మంత్రి ఇప్పుడు మరోసారి మాటలతో విరుచుకుపడుతున్నారట. ఇంతకీ ఎవరాయన, ఏంటి మార్పు కథ?
మౌనం వీడిన మాజీ మంత్రి, ప్రత్యర్థులపై పదునైన విమర్శలు, అధికార పార్టీలో ప్రాముఖ్యత దక్కట్లేదా? పాతగూటికి చేరడానికి ప్రయత్నిస్తున్నారా? తెలంగాణలోనే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ రాజకీయ చక్రం తిప్పిన నాయకుడు ఇంద్రకరణ్ రెడ్డి. ఏ పార్టీలో ఉన్నా చివరాఖరికి అధికార పక్షంలో వాలిపోతారన్న పేరు కూడా ఉంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఏ పార్టీ కూడా టికెట్ ఇవ్వకపోవడంతో బీఎస్పీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచిన ఇంద్రకరణ్ రెడ్డి ఆ తర్వాత బీఆర్ఎస్ లో చేరి పదేళ్ల పాటు మంత్రిగా ఇలాయించేశారు. అయితే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఎదురైన అనూహ్య ఓటమి ఆయనని ఒక్కసారిగా సైలెంట్ మోడ్లోకి తీసుకెళ్లింది. పార్టీ అధికారం కోల్పోవడం, తాను కనీసం ఎమ్మెల్యేగా కూడా గెలవకపోవడం బాగా దెబ్బ కొట్టింది. అనుచరులంతా చెట్టుకొకరు పుట్టకొకరుగా అయిపోయారు. ఉనికికే ప్రమాదం వచ్చేలా ఉందని తప్పని పరిస్థితిలో పార్లమెంట్ ఎన్నికల వేళ అధికార పార్టీ కాంగ్రెస్ లోకి వెళ్లారు. అయితే అక్కడ అనుకున్నంత ప్రాముఖ్యత దక్కడం లేదని మళ్లీ సైలెంట్ అయిన మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ అంతంత మాత్రంగానే వ్యవహరించారట. అయితే తాజాగా ఆయన మళ్లీ గలం విప్పడం జిల్లా రాజకీయాల్లో చర్చనీయాంశమవుతోంది. ఏమైందో తెలియదు, సడన్ గా విపక్షాలపై ఉప్పెనలా విరుచుకుపడ్డారు ఈ వృద్ధ నేత. డెబ్బై ఏళ్ల పైబడిన వయసులోనూ తనలో ఏమాత్రం పోరాట స్ఫూర్తి తగ్గలేదంటూ చాటి చెప్పే ప్రయత్నం చేశారు. పార్టీలకు అతీతంగా ప్రజల పక్షాన నిలబడతానంటూ ధర్నాలకు పిలుపునివ్వడం రాజకీయ వర్గాలను ఆశ్చర్యపరుస్తుంది. తన ప్రత్యర్థి స్థానిక ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి టార్గెట్ గా ఆయన ఇచ్చిన మాస్ వార్నింగ్లు జిల్లా రాజకీయాల్లో చర్చనీయాంశమయ్యాయి. అధికార పార్టీలో ఉన్నంత మాత్రాన ప్రజల కోసం పోరాటాలు చేయవద్దా అంటూ ఐకే రెడ్డి చెప్పుకురావడం అసలు ఈయన ఆయనేనా అని అనుమానాలకు దారితీసింది. తాను మంత్రిగా ఉన్నప్పుడు స్థానికంగా ప్రారంభమైన ఆయిల్ ఫ్యాక్టరీని ప్రభుత్వం పట్టించుకోవట్లేదనే బాధ, నిర్మల్ ఎమ్మెల్యేగా ఉన్న బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి దానికి అడ్డు తగులుతున్నారనే ఆవేదన అన్ని కలిసి పెద్ద ఆయనలో ఆవేశం కట్టలు తెంచుకుందట. అందుకే భారీ ధర్నా కూడా చేశారట. పద్నాలుగు నెలల వనవాసం తర్వాత మాజీ మంత్రి మౌనం వీడటం, ఒక్కసారిగా ప్రత్యర్థులపై విరుచుకుపడడం చూస్తుంటే ఆయన రాజకీయంగా కీలక అడుగులు వేస్తున్నట్టు చర్చ జరుగుతోంది. మళ్లీ పాత పార్టీకి వెళ్దామంటూ అనుచరులు ఒత్తిడి తెచ్చినప్పటికీ దేనికైనా టైం రావాలంటూ సర్ది చెప్పారట ఈ వృద్ధ నేత. అయితే ఈ ప్రచారం జరుగుతుండగానే సీఎం నుంచి ఆయనకు ప్రత్యేకంగా కబురు వచ్చిందట. ముఖ్యమంత్రిని కలిసొచ్చాకే ఈ సీనియర్లు జోష్ పెరిగిందనే చర్చ కూడా జరుగుతోంది. బీజేఎల్పీ నేతగా మహేశ్వర్ రెడ్డి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ విమర్శలు, ఆరోపణలు చేస్తుండటంతో వాటిని అడ్డుకునే వ్యూహంలో భాగంగానే సీఎం ఆదేశాలతో మాజీ మంత్రి మౌనం వీడినట్టు తెలుస్తోంది. అందుకు ప్రతిఫలం ఏమైనా దక్కబోతుందా అనే గుసగుసలు కూడా కాంగ్రెస్ పార్టీలో వినిపిస్తున్నాయి.